హలో ఫ్రెండ్స్, ఒక కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇదంతా తెల్ల పిక్కల పాదనమాట. వీటిని మా అబ్బాయి, మా అల్లుళ్ళు చేస్తున్నారు చూడండి, తెంపుతున్నారు. వీటిని ఇలాగా పాదు మొత్తాన్ని తీసి అయితే చెయ్యరు. కాకపోతే ఇది మా ఇంటి కంచె దగ్గర ఉందనమాట. పక్కనే చింత చెట్టు ఉంది. ఆ చెట్టు మీదకి ఆ పాదు మొత్తం ఎక్కేస్తుంది. అది ఎక్కిన తర్వాత మళ్ళీ మనకి కిందకి తీసుకొని కోసుకోవడానికి అవ్వదని చెప్పేసి ఆ పాదు మొత్తాన్ని మా అత్త తీసేసింది. ఇదిగో చూడండి ఎలా పైకి ఎక్కేసిందో కొమ్మ పైకి. బాగా చివరనుంది కదా, అక్కడ నుంచి మనం ఎక్కలేమని చెప్పేసి మొత్తం ముందే తీసేస్తుంది. పై వరకు పాకేసింది ఆ పాదు. ఆ కంచె మొత్తం వేసారనమాట వరుసగా మా అత్త. అందుకని మొత్తం సీజన్ వచ్చింది కాబట్టి మొత్తం అంతా కంచె నిండా పాకేసింది ఆ మొక్క. అంటే చాలా పిక్కలు వరుసగా వేశారు. కాకపోతే అది పైకెక్కేసిందని దాన్ని ఒక్కదాన్నే తీసేసింది. మిగతాదంతా అలాగే ఉంది చూడండి. కంచె దగ్గర ఎంత బాగా పాకేసిందో మొత్తం ఆ చివరి వరకు. మనం కొనుక్కోవాలంటే మాత్రం చాలా రేట్ ఎక్కువ అనమాట ఈ పిక్కలు. మనము ఏ పనిలో అయితే ఉంటున్నామో మన తర్వాత మన పిల్లలకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా చిన్న చిన్న పనులను వాళ్ళకి తప్పకుండా మనం నేర్పించాలి. పెద్ద పనులు కాకపోయినా అలవాటు పడతారు, లేదంటే పెద్ద అయినాక వినరు కదా. అలాగని కష్టమైన పనులు కాకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు వాళ్ళు ఎంత హ్యాపీగా చేస్తున్నారంటే అసలు ఒక్కటి కూడా మమ్మల్ని అసలు తీయనివ్వలేదు, వాళ్ళే తీశారు. ఇదిగోండి, మీరు ఎప్పుడైనా తట్టను చూసారో లేదో, దీన్ని మేము తట్ట అంటాము. మీరు అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో వేరే వేరేగా పిలుస్తూ ఉంటారు. మా ఏరియాలో అయితే దీన్ని తట్ట అంటారనమాట.
మొత్తం.
మొత్తానికి ఇన్ని వచ్చాయన్నమాట, పర్లేదు. మా అల్లుడు ఫోటోకి పోజ్ ఇస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను తెలియక. చూడండి దగ్గర నుంచి, మీరు ఎప్పుడైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటిని మనం ఒలిచి అమ్మితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది. మనం ఇలా అమ్మితే కొంచెం తక్కువ రేటుకి తీసుకుంటారు. కాకపోతే మేము అమ్మడానికి కాదు, ఇంట్లో తినడానికి అని చెప్పేసి తీసేసాం. కొంచెం లేతవి కూడా చాలా ఉన్నాయి, కాకపోతే ఇంకా పైకి ఎక్కుతుంది కదా అని తీసాం కదా, అందుకనే ఇంకా మొత్తం అమ్మడానికి ఏం కాదు. ఇదిగోండి మా అల్లుడు చాలా కష్టపడుతున్నాడు తీయడానికి. పిక్కలా ఉందో చూడండి. వీటిని పచ్చిగా ఉన్నప్పుడే కాకుండా ఎండిన తర్వాత కూడా పప్పు చేసుకొని తింటారు. మామూలుగా మనము కందిపప్పు ఎలాగ ఎండిపోయింది మనం చేసుకుంటామో అలాగే ఈ పిక్కలను కూడా పప్పు చేసుకోవచ్చు. అలా పిక్కలను కూడా ఎండిపోయిన తర్వాత చేసుకోవచ్చు అనమాట, వంట చేసుకోవచ్చు. దీన్ని ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు, చేపల దగ్గర ఎక్కడైనా కలిపి వంట చేసుకోవచ్చు అనమాట. దీనికి బాగా రేట్ ఎక్కువ ఉంటుంది మా సైడ్ అయితే. మా వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా మా వీడియోలు చూడాలనుకుంటే లమ్మసింగి ట్రైబల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.